హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు నేను రెసిపీ కాదండి, రెసిపీ చేసేటప్పుడు వెనక జరిగే విషయాలు మీతో షేర్ చేసుకోవాలనిపించి వీడియో తీసేటప్పుడు కొన్ని క్లిప్స్ ఉంటే అవన్నీ కూడా పోస్ట్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారంటే నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లు వస్తాయన్నమాట. ఇప్పుడు ఏమంటే మనం ఒక రెసిపీ చేసామనుకోండి, దానికి సంబంధించిన వస్తువులన్నీ తీసుకోవాలి కదా. ఆ రెసిపీ షూట్ చేసిన తర్వాత అవన్నీ ఎక్కడ ఎక్కడ సర్దుకోవాలి, మళ్ళీ అవన్నీ సర్దాలి. తర్వాత రెసిపీ చేయడం కోసమని కొన్ని గిన్నెలు అయితే యూజ్ చేస్తామండి. ఇది కాదు అది, అది కాదు ఇది అని చెప్పి చాలా గిన్నెలే చేసుకుంటూ ఉంటాము. అవన్నీ కూడా కడుక్కోవాలి. దీనికంతా ముందు ఏంటంటే ఏం రెసిపీ చేయాలనేది ఆలోచించడమే కష్టం. ఇదంతా కూడా ఈజీగానే అనిపిస్తుంది, కానీ ఆలోచన ఉంటుంది చూసారా. ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే దొరకని రెసిపీ ఏమన్నా ఉందా? ప్రతి ఒక్కటి దొరుకుతుందన్నమాట. అలా దొరికే దాంట్లోంచి ఇంకో కొంచెం ఏదో ఏమన్నా పెట్టాలి అని అనుకొని ఒక వీడియో దొరికితే దాని తర్వాత చేసే పనులన్నీ ఇలా ఉంటాయి అన్నమాట. ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి, ఇంట్లో అందరినీ పంపించాలి, బాక్సులు పెట్టాలి, ఇంటిని క్లీన్ చేసుకోవాలి, దాంతోపాటు వీడియోస్ని కూడా చూసుకోవాలి. ఖాళీ అనేది అస్సలు దొరకట్లేదండి, ఖాళీ అనేది ఉండట్లేదన్నమాట. ఖాళీగా ఉన్నారు, వీడియోస్ తీసి పెడుతున్నారు అని అయితే ఎవరు అనుకోవద్దండి. వీడియో వెనకాల చాలా కష్టమే ఉంటుంది. ఎడిటింగ్ కూడా చేసుకోవాలి. ఇంత ఎడిటింగ్ చేసుకొని అంతా చేసి వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఎంతమంది చూస్తారు, ఎంతమంది చూడరు. అస్సలు అనుకోని వీడియో ఏమో హై పిక్లోకి వెళ్ళిపోతుంది, ఇది బాగుంటుంది అనుకున్న వీడియో అయితే వెళ్ళదనమాట. అలాంటి టైంలో భలే బాధగా ఉంటుందండి. అయినా కానీ కొన్ని వీడియోస్ తీసినప్పుడు అనిపిస్తుంది, కొన్ని వీడియోస్ తీసిన తర్వాత ఇంకా చాలా ఇంకా వద్దు, ఇది వెళ్ళట్లేదు కదా అని అనిపిస్తుంది. కానీ మళ్ళీ వీడియోస్ తీయాలి అని చెప్పి, లేదు ఇలా అయితే కాదు ఇంకేదన్నా చేద్దాము, ఇంకెలా అయినా తీద్దాము అన్న ఆలోచన కూడా ఉంటుంది. ఇన్ని స్ట్రగుల్స్తో వీడియోస్ అయితే తీస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు తప్పకుండా ఒక లైక్ ఇచ్చారంటే అందరికీ కూడా సపోర్ట్గా ఉంటుంది కదా.